హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చిక్కుడుకాయ మన హెల్త్కి చాలా మంచిది, శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది, గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. చిక్కుడుకాయను మన ఆహారంలో తరచూ తీసుకోవడం వలన శరీరానికి సరిపడా శక్తినివ్వడంలో సహాయపడుతుంది. నేను ఇక్కడ అర కేజీ వరకు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నాటు చిక్కుడుకాయలు, చాలా బాగుంటాయి కర్రీకి. ఈ చిక్కుడుకాయలను వెల్లుల్లి కారం వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సైడ్స్ ఉన్న ఈనెలు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న చిక్కుడుకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఒకవేళ పుచ్చులు పురుగులు లాంటివి ఏమైనా ఉంటే మధ్యలో కట్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిక్కుడుకాయలన్నింటినీ ఇలా ఈనెలు తీసుకొని శుభ్రంగా రెండు సార్లు కడిగి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా చిక్కుడుకాయలన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసి వంపేస్తే పోషకాలన్నీ పోతాయి. అలా కాకుండా ఇలా ఒక చిన్న గ్లాస్ నీళ్లు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్ లోనే పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే ముక్క అనేది ఇలా మెత్తబడుతుందండి. వాటర్ కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న వాటర్ని వంపేయకుండా స్టవ్ను ఒక్క నిమిషం హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే ఈ ఎక్స్ట్రా ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోతాయండి. ఇలా ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోండి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను ఇందులోకి యాడ్ చేసుకోండి. వీటిని ఆయిల్లో ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఈ చిక్కుడుకాయ ముక్కలను ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు వేసి ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని తిరిగి ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఈ చిక్కుడుకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం ఈ కర్రీకి కావాల్సిన వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ రోలు వాడుతున్నానండి. మీరు మిక్సీ జార్నైనా తీసుకోవచ్చు. ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెమ్మలను ఇలా తొక్క ఒలుచుకొని వేసుకోండి.
ఇలా కొంచెం మెత్తగా అయ్యే వరకు దంచుకొని ఇందులోనే ఫ్రైకి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని వేస్తున్నానండి. ఇలా కారం వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. వెల్లుల్లి కారం ఈ ఫ్రైకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలను ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం అంతా మంచిగా ముక్కలకి పట్టేలా ఒకసారి మొత్తం కలుపుకోండి. కారం అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై అవ్వనివ్వండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి కర్రీ మొత్తాన్ని కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే chikkudukaya fry అనేది రెడీ అయిపోయినట్లే. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చిక్కుడుకాయ ఫ్రైని ఇలా నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ చిక్కుడుకాయ ఫ్రైను ఇలా నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.